Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Vanisri. Welcome back to my channel. Today recipe అయితే veg manchurian అనమాట. సూపర్ టేస్టీగా అండ్ తింటుంటే నోట్లో కరిగిపోయే విధానంగా స్ట్రీట్ ఫుడ్ టైప్లోనే మనం ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఒక క్యాబేజీ తీసుకొని దాన్ని హాఫ్ పీస్గా కట్ చేసుకోవాలి. ఆ హాఫ్ పీస్ని కూడా సపరేట్గా తీసేసుకొని ఈ విధంగా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుంటే మంచూరియా బాల్స్ అనేవి కరెక్ట్గా ఉంటుంది. సో ఈ విధంగా అన్నీ చాప్ చేసేసుకోవాలి. సో ఇది చాప్ చేసుకున్నది ఒక బౌల్లో వేసేసుకొని అండ్ దాంట్లో సాల్ట్, 1 స్పూన్ కారం అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గరం మసాలా, పెప్పర్ పౌడర్ ఇవన్నీ వేసుకొని ఈ విధంగా గట్టిగా పిసుక్కుంటూ కలుపుకోవాలి. ఎందుకు అలా చేయాలంటే క్యాబేజీలో ఉన్న వాటర్ అంతా ఈ విధంగా వస్తుందన్నమాట బయటికి. సో దాంట్లో కార్న్ఫ్లవర్ 2 కప్స్ కార్న్ఫ్లవర్ వేసుకొని కొంచెం పెప్పర్ పౌడర్ అండ్ కరివేపాకు అండ్ చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఫుడ్ కలర్ ఇది మాత్రం పూర్తిగా మీ ఆప్షనలే. 2 టేబుల్ స్పూన్ దాకా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఈ విధంగా కలిపేసుకోవాలి. సో కలిపేసుకున్నాక అంత జోరుగా కాకుండా అంత గట్టిగా కాకుండా నేను చూపిస్తున్న కన్సిస్టెంటీలో కలుపుకోవాలి. సో ఇలా రౌండ్ బాల్స్ రావాలన్నమాట. సో ఆ కన్సిస్టెంట్లో కలుపుకొని మనం ఆల్రెడీ హీట్ చేసి పెట్టుకున్న ఆయిల్లో వేసేసుకోవాలి. లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు సరిపోతుంది. సో ఈ విధంగా ఫ్రై చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. సో ఈ కలర్ వచ్చేంత వరకు వేస్తే సరిపోతుంది. అవన్నీ సపరేట్గా తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో కాస్త మైదా పౌడర్, కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. సో ఈ కలిపిన మిశ్రమాన్ని పక్కన పెట్టేయాలి. ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి అది హీట్ అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఈ విధంగా చాప్ చేసుకొని ఆయిల్లో వేసేసేయాలి. అండ్ పచ్చిమిర్చి, 2 ఆనియన్స్ అనమాట. ఇవి కూడా చిన్న చిన్నగా చాప్ చేసేసుకొని ఈ ఫ్రైలో అయితే వేసేసేయాలి.
తర్వాత లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ క్యాప్సికమ్ ముక్కలు, కరివేపాకు ఇవన్నీ వేసుకున్న తర్వాత వన్స్ కలదిప్పుకోవాలన్నమాట. సో ఈ విధంగా కలుపుకున్నాక ఆ క్యాప్సికమ్ అనే ముక్కలు కొంచెం మగ్గుతాయి కదా, దాని తర్వాత soya sauce and tomato sauce and vinegar, pepper and red chilli sauce, కాస్త షుగర్, ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ విధంగా కదుపుకోవాలి. సో ఇది లైట్గా మగ్గిన తర్వాత మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న మైదాని ఈ విధంగా ఇందులో వేసేయాలన్నమాట. సో మైదా వేసేస్తే కొంచెం చిక్కదనం వస్తుంది. సో ఈ విధంగా ఒక సూప్ లాగా తయారవుతుంది అనమాట. దీంట్లో కాస్త సాల్ట్ వేసుకొని మనం ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్న manchurian బాల్స్ ఈ విధంగా వేసేసుకొని అవన్నీ ఇరిగిపోకుండా కదుపుకోవాలి. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీర చాప్ చేసి వేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన స్ట్రీట్ ఫుడ్ లాంటి వెజ్ మంచూరియా తయారైపోతుంది. తింటుంటే చాలా టేస్టీగా ఉందండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. సో ఈ విధంగా గార్నిష్ చేసుకుంటే తినేయచ్చు. మీరు కూడా చేసుకొని తిని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఎలా ఉందో. Thank you for watching.